హైదరాబాద్ మహానగరంలో ఇళ్లు లేని 1,00,000 మంది నిరుపేదలకు సొంత ఇంటి కల నెరవేర్చాలన్నది తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం. అందులో సుమారు 69,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టించి ప్రభుత్వం లబ్ధిదారులకిచ్చింది. మిగిలిన లబ్ధిదారులు కూడా తాము ఓ ఇంటి వాళ్ళం కాబోతున్నామని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఇంతవరకు వాళ్ళ చేతికి తాళాలు రాలేదు. ఇంతకీ ఇళ్ల కేటాయింపులో ఎందుకు జాప్యం జరుగుతోంది? ఆ నిర్మాణాలు ఎప్పటిలోపు పూర్తయి అందుబాటులోకి వస్తాయి?
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో లక్షలాది మంది పేదలు చిన్న చిన్న పనులు చేసుకుంటూ పొట్టపోసుకుంటున్నారు. ఇంటి అద్దెలు కట్టుకోలేక ఎన్నో అవస్థలు పడుతున్నారు. వాళ్లకి ఓ గూడు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టింది. ఒక్క గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టించి పేదలకు ఇవ్వాలని టార్గెట్గా పెట్టుకుంది. ఇందుకోసం జీహెచ్ఎంసీ పరిధితో పాటు ఔటర్ రింగ్ రోడ్డును అవతలి వైపు ఆనుకుని ఉన్న ప్రాంతాలను ఎంపిక చేసింది. మొత్తం 109 ప్రాంతాల్లో 1,00,000 ఇళ్ల నిర్మాణం చేపట్టింది. దీనికోసం 9,714 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ప్రభుత్వం అంచనా వేసింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 8,214.59 కోట్లు కాగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మరో 1,500 కోట్లు. ఈ మొత్తం డబ్బులతో జీహెచ్ఎంసీ పరిధిలో ఇళ్ల నిర్మాణం సాగింది. జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తంగా 7.5 లక్షల దరఖాస్తులు రాగా 3.55 లక్షల దరఖాస్తుదారుల వివరాలు సేకరించారు. వాటిని రెవెన్యూ, జీహెచ్ఎంసీ అధికారులు పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి 2023 సెప్టెంబర్ 25 నాటికి 1,37,506 మందిని లబ్ధిదారులుగా గుర్తించారు. ఇప్పటికే 75 ప్రాంతాల్లోని 69,781 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం పూర్తి కావడంతో వాటిని పేదలకు కేటాయించారు. 3 దశల్లో లాటరీ ద్వారా 60,126 మందిని ఎంపిక చేశారు. గతంలో మురికివాడలో తొలగించిన ప్రాంతాలకు చెందిన 6,303 మందికి ఇళ్లు కేటాయించారు. ఇక లోకల్ కోటా కింద 3,352 మంది పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇచ్చారు. ఇప్పటివరకు పూర్తయిన ఇళ్లకు 7,076 కోట్ల రూపాయలు ఖర్చయినట్టు ప్రభుత్వం లెక్కలు చెబుతున్నాయి. మిగిలిన 34 ప్రాంతాల్లోని 30,219 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి మరో 2,638.49 కోట్ల రూపాయలు అవసరం. ప్రస్తుతం ఈ బడ్జెట్ రిలీజ్ కాకపోవడంతో మిగిలిన ఇళ్ల నిర్మాణం ప్రశ్నార్థకంగా మారింది. మరోవైపు లాటరీలో ఎంపికైన లబ్ధిదారులు చాలా మందికి ఇళ్లను కేటాయించలేదు.
ఫస్ట్ సెకండ్ వాళ్ళకి తీసుకెళ్ళిర్రు. మేము అడిగేసరికి మీకు లోకల్నే వచ్చిందమ్మా, అందుకొరకు మీకు ఆపేసినాం మేము పట్టాలు ఇవ్వడానికి, మీకు లోకల్లో వచ్చిందని చెప్పారు హైదరాబాద్ డివిజన్లో. అట్లా అని మేము ఎదురు చూసుకొని నోరు మూసుకున్నాం. తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది, దాని తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ ఆపేసారు. మళ్ళీ మొన్న ఎలక్షన్ కోడ్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళినాం, మళ్ళీ సెక్రటరేట్కి వెళ్ళినాం సార్, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినాం, తిరుగుతూనే పోతున్నాం. మేము అందరం రెంటల్ హౌసెస్లో ఉంటాం సార్. చేసుకుంటే తిండి లేకపోతే బట్ట, అట్లాంటి పరిస్థితిలో ఉన్నాం. పిల్లలను తీసుకొని తిరగడం చేయడం, ఇప్పుడు కూడా మేము అందరం డ్యూటీలు మానుకొని తిరుగుతున్నాం. లాస్ట్ 9 మంత్స్ నుంచి మేము తిరుగుతున్నాం సార్.
గత సెప్టెంబర్లోని ఇళ్లు ఇస్తామని చెప్పిన అధికారులు ఇంతవరకు ఇల్లు ఇవ్వలేదు. ఆఫీసులు, ప్రజాప్రతినిధుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా ఫలితం లేదు. ఇదిగో అదిగో అని తిప్పుకుంటున్నారే తప్ప ఇళ్లు చూపించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు లబ్ధిదారులు. ముఖ్యంగా గోషామహల్ పరిధిలోని లబ్ధిదారులు తమకు ఇల్లు వస్తుందో రాదో అనే భయాందోళనలో ఉన్నారు.
సార్, నా పేరు కళ్యాణి సార్. మాకు 2 BHK allot అయిందనేసి లిస్ట్ వచ్చింది సార్. అందులో మేము 1 to 145 members కాపీరు సార్.
1400 మెంబర్స్కి ఇచ్చేసిర్రు, 3000 మందికి ఇచ్చిర్రు సార్. ఓన్లీ 1 to 145 మెంబర్స్కి ఆపిర్రు. మాది గోషామహల్ డివిజన్ సార్. ఇక్కడ ధూల్పేటలో మాకు అలాట్ అయినాయి అని చెప్పిర్రు. అక్కడ మాకు రాజాసింగ్ సార్ అన్నారు, ఇక్కడ లోధా వాళ్ళకి ఇస్తామనేసి అన్నాం కదా, మేము మీకు బయట ఇప్పియనికే మీకు ఓకేనా అంటే మేము ఓకే అనేసి సంతకాలు పెట్టినాం సార్. మాకు ఇక్కడ ఇస్తాం అక్కడ ఇస్తామని 6 మంత్స్ నుంచి తిప్పుతున్నారు కానీ ఎక్కడ స్పందించలేరు.
గోషామహల్ పరిధిలో ఎంపికైన లబ్ధిదారుల్లో చాలా మందికి కేటాయింపులు పూర్తయ్యాయి. కానీ 150 మందికి మాత్రం ఇంటి అడ్రస్ ఇవ్వలేదు. దీంతో వారంతా కాళ్ల చెప్పులు అరిగేలా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు.
రాజాసింగ్ గారు ఇక్కడ స్థానికంగా ఇస్తానని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం ద్వారా అది ఆగిపోయింది. అక్కడ మాకు ఇవ్వట్లేదు. అక్కడ ఇవ్వకుండా మీకు ఎక్కడన్నా ఒక చోట చూపిస్తామని రాజాసింగ్ సార్ లెటర్ ఇచ్చారు, మన ఓఐసీ గారు లెటర్ ఇచ్చారు. తర్వాత మేము పొన్నం ప్రభాకర్ సార్ కలిసాము. సార్ కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చి సార్ జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి ఇక్కడ రాశారు. సార్ కూడా ఇస్తామన్నారు. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర తిరుగుతున్నాము.
కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వమైన ఇళ్ల నిర్మాణం వేగంగా పూర్తి చేసి తమకు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
తమకన్నా తర్వాత వచ్చిన వారికి కూడా ఇల్లు కేటాయిస్తున్నారు. మాకి లాటరీలో సెలెక్ట్ అయిన వారికి దాదాపు 145 మందికి ఇంకా ఇల్లు కేటాయించడం లేదు. దీనిపైన సత్వరం న్యాయం చేయాలంటూ బాధితులంతా కూడా జిహెచ్ఎంసీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న సిచ్యువేషన్.